PR న్యూస్కి స్వాగతం. అప్పుల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడుపుతున్న నాయకుడు చంద్రబాబు నాయుడు. తీర ప్రాంత అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళిక ఎమ్మెల్యే ఇంటూరి. 2 కోట్ల 45 లక్షలతో నూతన బీటీ రోడ్డుకు భూమి పూజ. అప్పుల ఊబిలో ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించే సత్తా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడుకే ఉందని కందుకూరి శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు అన్నారు. నియోజకవర్గంలోని తీర ప్రాంత అభివృద్ధికి పక్కా ప్రణాళికలతో ముందుకు వెళ్తున్నామని ఆయన స్పష్టం చేశారు. కరేడు గ్రామంలోని ఏర్పాటు చేసిన బీటీ రోడ్డు శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు గ్రామస్తులు, నాయకులు ఘన స్వాగతం పలికి చాలువాతో సత్కరించారు. ఉలవపాడు మండలం కరేడు పంచాయతీలోని నాబార్డ్ నిధులు 2 కోట్ల 45 లక్షలతో నిర్మించనున్న కరేడు ర్యాంపు నుండి రామాయపట్నం వరకు నూతన బీటీ రోడ్డు నిర్మాణ పనులకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై భూమి పూజ చేసి శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ, గత వైసీపీ ప్రభుత్వం హయాంలో నియోజకవర్గంలో ఒక కొత్త R&B road గాని పంచాయతీ రోడ్డు గాని నిర్మించిన దాఖలాలు లేవని, రోడ్లపై ప్రయాణించాలంటే ప్రజలు నరకయాతన అనుభవించారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రజల ప్రయాణ సౌకర్యార్థం రోడ్ల నిర్మాణానికి ప్రథమ ప్రాధాన్యత ఇస్తున్నామని తెలిపారు. పెట్టుకోండి.
ఓం ధ్రువంతే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. ఓం సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రవ యదన్నేనాధిరోహతి ఏతావానస్య మహిమ అతోధ్యాయాగస్య పురుషః పాదోऽస్య విశ్వ భూతాని త్రిపాదస్య భవాత్మనః తతో విశ్వం యక్రామత్ శాసనానసనే అభి ధ్రువంతే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. నవో నవో భవతి జాయ మానోన్నాం కేతు వృషసామేచ్చగ్రే భాగం దేవేభ్యో విదధాత్యాయన్ ప్రచంద్రమాస్తిరతి దీర్ఘమాయుః సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ సభూమిం విశ్వతో భృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వశేషానః యదన్నేనాధిరోహతి గీతావాణస్య మహిమ అతోऽధ్యాయాగత్య పురుషః పాదోऽస్య విశ్వ భూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వ ఉదయిత్ పురుషః పాదోऽస్యేహ భవాత్ పునః తతో విశ్వం యక్రామదే శాసనానసనే అభి శాసనానసనే అభి తస్మాత్ విరాడజాయత విరాజో అధిపూరుషః సజాతో అత్యరిచ్యత పశ్చాత్ భూమిమథో పురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత వసంతో అస్యాసి దాజ్యం గ్రేష్మయత్మశరద్దభిः సప్తాస్యాసన్ పరిధయः త్రిసప్త సమిధకృతः దేవాయజ్ఞం తన్వానాः ప్రోక్షन् పురుషం జాతమగ్రతः తేన నిరే తస్మాత్ యజస్తస్మాదజాయత తస్మాదస్వ అజాయంత ఏకేచో భయాదతः గావో హజగ్నిరే తస్మాత్ తస్మాజ్జాత అజావయः యత్పురుషం వ్యదదుః శరీరాభ్యకల్పయన్ ముఖం కిమస్య కౌబాహు పావో రూపాదార్చేత్ బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహూరాజన్యకృతः ఊరు తతస్య యద్వైశ్యः పద్భ్యాగం సూత్రో అజాయత చంద్రమా మనసో జాతః చక్షోः సూర్యో అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత నాభ్య ఆసీదంతరిక్షం శేర్ష్ణాద్యౌస్తమవర్తత పద్భ్యాం భూమిర్దిశస్త్రోత్రాద్ తదా లోకాగం అకల్పయన్ వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు భారే.
వేదాహమేదం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం సమానస్సజంతే యత్ర పూర్వే సాధ్య సంతి దేవాది తత్పురుషస్య విశ్వమ జానమగ్రే వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమస పరస్తాద్ తమేవం విత్త నమృతైహ భవతి నాన్యః పంథా విద్యతే యనాయ ప్రజాపతిశ్చరతి గర్భే అంతః అజాయమానో బహుధా విజాయతే తస్య ధీరా పరిజానంతి యోనిం మరీచీనాం పదమిచ్చంతి వేదసః యో దేవేభ్యో ఆసవతి యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతః నమో రుచాయ బ్రాహ్మయే రుచం బ్రాహ్మ్యం జనయంతః దేవా మంగళాశాసనపరైర్సాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వై ఆచార్యై సత్కృతాయాస్నాజనానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. నమస్కరోమి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ఉమ్మడి ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ అయిపోయింది. మీరందరూ కూడా చూస్తా ఉన్నారు. గత ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఆర్ఎన్బి రోడ్లు కానీ పంచాయతీరాజ్ రోడ్లు కానీ కనీసం గుంటలకు కూడా ఒక గంప మట్టేసిన పరిస్థితి లేదు. ఈ ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఆర్ఎన్బి మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో గుంటలు లేని రోడ్లు తయారు చేయాలని చెప్పి ప్రతి నియోజకవర్గానికి కనీసం 3 కోట్ల రూపాయలతో గుంటలు లేని రోడ్లుగా మొత్తం నియోజకవర్గాన్ని అంతరం తీర్చిదిద్దడం జరిగింది. మీరందరూ కూడా తెలుసు, గత ప్రభుత్వంలో ఈ రోడ్డు పరిస్థితి 5 సంవత్సరాలు కనీసం పట్టించుకొని కూడా పట్టించుకోకపోతే గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఆ రోడ్డు చాలా ఇబ్బందులుగా ఉంది. కనీసం కరేడు దాటిన తర్వాత అలగాలపాలెం దాకా పోవాలంటే కనీసం హాఫ్ అన్ అవర్ పట్టే పరిస్థితి మీరందరూ కూడా చూస్తా ఉన్నారు. మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా చెప్పి 2,50,00,000 రూపాయలతో ఈ ఆర్ఎన్బి రోడ్డు నాబార్డు నిధులతో ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం ఎక్కడైతే సమస్య ఉంటుందో ఆ సమస్యని ఏ విధంగా ఈ అప్పుల ఆంధ్రప్రదేశ్ అయినా కూడా ఎక్స్పీరియన్స్ తో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఇబ్బందులు ఉన్నాయో ఫస్ట్ ఆ రోడ్లను కంప్లీట్ చేయండి అని చెప్పి ప్రతి నియోజకవర్గాన్ని, అలాగే రేపు 2-3 డేస్ లో చీమలపెంట రోడ్డు ఏదో పోకూరు నుంచి విఆర్ కోట మీదుగా ఉండే రోడ్డు కూడా 5 కోట్ల రూపాయలు. ఈ ప్రభుత్వం, ఈ ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు కానీ, రైతు కూలీలు కానీ, అలాగే ఆ రోజు సూపర్ 6 ఏదైతే చెప్పామో అవన్నీ తోచా తప్పకుండా వృద్ధులకి 4,000 రూపాయల పెన్షను, అలాగే పిల్లలు ఎంతమంది చదువుకుంటుంటే అందరికీ తల్లికి వందనం 15,000 రూపాయలు, ఆ తర్వాత రైతులకి అన్నదాత సుఖీభవ, తర్వాత మహిళలకి ఆర్టీసీ బస్సు మన ఆగస్టు 15న ఈరోజు ఒక చిన్న కుటుంబం టౌన్కి వెళ్ళి పనిచేసుకొని రావాలంటే కనీసం 100 రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితి ఉండేది. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏవైతే ఎలక్షన్లో హామీలు ఇచ్చారో ప్రతి హామీని కూడా సంవత్సర కాలంలోనే కంప్లీట్ చేసినందుకు ఈ నియోజకవర్గ ప్రజల తరపున ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అభివృద్ధికి ఈ ఆంధ్రప్రదేశ్ని ఏ విధంగా పరిగెత్తిస్తా ఉన్నాడో మీరందరూ కూడా చూస్తా ఉన్నారు. తప్పకుండా ఈ 4 సంవత్సరాల్లో ఈ ఆంధ్రప్రదేశ్ని దేశంలోనే మొదటి స్థానంలోకి తీసుకుపోయేదానికి గౌరవ ముఖ్యమంత్రి గారు కష్టపడతా ఉన్నారు. దానికి మన అందరం కూడా సహాయ సహకారాలు అందించి ఈ రాష్ట్రంలో నిరుద్యోగులు లేకుండా, అలాగే నిరుద్యోగులకు ఏ విధంగా వాళ్ళకి మనం ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే యువ నాయకుడు లోకేష్ బాబు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రం కోసం కష్టపడతా ఉన్నారు. వాళ్ళందరికీ మనం వాళ్ళ అడుగులో అడుగేసి సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.